దేవునికి స్తోత్రము. ప్రియులారా, గత రెండు ఎపిసోడ్లలో గర్వాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటా వస్తున్నాము. మొట్టమొదటిగా కుల గర్వము, రెండవదిగా ధన ధన గర్వాన్ని గురించి మనం ధ్యానం చేసుకున్నాం మొట్టమొదటి ఎపిసోడ్లో. రెండవ ఎపిసోడ్లో మనం చూసినట్లయితే అందగర్వాన్ని గురించి, బలగర్వాన్ని గురించి మనము ధ్యానించుకున్నాం. ఈ మూడవ ఎపిసోడ్లో కూడా ఇంకొక గర్వాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందాము. మూలవాక్యము సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మూలవాక్యము పదహారు, సామెతలు పదహారు పద్దెనిమిదవ వచనము. నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. కాబట్టి ప్రియులారా, నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. నాశనము ప్రియులారా సృష్టిలో మొట్టమొదట జరిగినటువంటి మొట్టమొదట కదా మొట్టమొదటిగా పుట్టినటువంటి గర్వము ప్రియులారా. సృష్టిలో మొట్టమొదటి పాపం ఏమన్నా ఉందంటే అది గర్వము. ఈ గర్వమునకు కారణము లూసిఫర్ అని చెప్పుకున్నాము. ఇతడు దేవుని ప్రధాన దూత. వాడు గర్వించాడు గనుక ఇప్పుడు అపవాదిగా సాతానుగా మారిపోయాడు. ఈ గర్వము నానా రూపాలుగా మనుషులను తన కైవాసం చేసుకుంటా ఉంది. నానా రూపాలుగా మనుషులలో ఈ గర్వాన్ని నింపిపెట్టింది ప్రియులారా. కుల గర్వమని, ధన గర్వమని, అందం గర్వమని, ధన ప్రియులారా బల గర్వమని, ఈ గర్వాలతో మానవులు చొచ్చి నాశనం చేస్తా ఉంది ప్రియులారా. చివరిగా మనం ఈ ఎపిసోడ్లో భక్తి గర్వాన్ని మనం చూద్దాము ప్రియులారా. భక్తి గర్వము ఈ రోజుల్లో చాలా మంది వారికి ఉన్న తలాంతులను బట్టి గర్వించే వాళ్ళు అనేక మందిని మనము చూస్తూ ఉన్నాము. మరికొందరు వారికి ఉన్న తలాంతులను దాచిపెట్టే వాళ్ళు కూడా ఉన్నారు ప్రియులారా. ఇంకా కొందరు జాగ్రత్తగా వాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీరిలో మనం చూసినట్లయితే అనేకులు ప్రియులారా భక్తిగా ఉంటూ గర్విస్తూ ఉంటారు. భక్తి జీవితంలో గర్విస్తూ ఉంటారు. ఎలాంటి వారంటే పాటలు పాడేవారు, నాలాగా ఎవరు పాడలేరని కొందరు గర్విస్తూ ఉంటారు ప్రియులారా. అందరని చెప్పను, అందరని చెప్పను కానీ కొందరు నాలాగా పాడతావా కదా, నాలాగా రాగం తీస్తావా, నాలాగా కదా, మరి ఆ విధంగా అంటూ ఉంటారు ప్రియులారా.
వారి యొక్క పాటలను బట్టి గర్విస్తూ ఉంటారు. మా పాటలు హైలైట్ అయినాయి అంటుంటారు. మా పాటలకు ఎన్ని కదా, ఎంతమంది చూశారో, ఎంతమంది కదా విన్నారో తెలుసునా అని గర్విస్తూ ఉంటారు ప్రియులారా. పాటలు పాడేవారు నాలాగా ఎవరు పాడలేరని కొంతమంది గర్విస్తూ ఉంటే, ప్రార్థించేవారు నాలాగా ఎవరు ప్రార్థన చేయలేరని కొంతమంది గర్విస్తూ ఉంటారు ప్రియులారా. ప్రార్థన కొందరు భలే చేస్తారు, ఎన్ని అంశాలంటే అన్ని అంశాలు పెట్టి చేస్తారు. కొందరికి ప్రార్థన చేయనీకే రాదు ప్రియులారా. కాబట్టి వాళ్ళు ప్రార్థన చేసే వాళ్ళు గర్విస్తారు, నాలాగా ప్రార్థన చేయలేరని. ఇంకొందరు వాయిద్యాలు వాయించేవారు నాలాగా ఎవరు వాయించలేరని కొంతమంది గర్విస్తూ ఉంటారు. నాలాగా వాంచలేరు, నాలాగా తపల కొట్టలేడు, నాలాగా కంజర కొట్టలేడు, నాలాగా ప్రియులారా ఈ విధంగా కదా క్యాసు వాంచలేరని ఆ విధంగా గర్విస్తూ ఉంటారు ప్రియులారా. వారే కాదు, బోధించేవారు కూడా గర్విస్తూ ఉంటారు. బోధించే వాళ్ళు కూడా నాలాగా ఎవరు వాక్యం చెప్పలేరని గర్విస్తూ ఉంటారు ప్రియులారా. నా లెక్క చెప్పలేరు, నాలాగా ఎవరు చెప్పలేరని గర్విస్తూ ఉంటారు వాక్యాన్ని బట్టి ప్రియులారా. వాక్యం చెప్పేవాళ్ళు కూడా కదా నాలాంటి భక్తి పరులు ఎవరు లేరని ఇంకా మరి కొందరు గర్విస్తూ ఉంటారు. నా ఎంత భక్తి పరులు ఎవరు లేరు, నేనే భక్తి పరుణ్ణి, నేనే భక్తి పరురాలిని గర్విస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది నాలాగా ఎవరు ఉపవాసం ఉండరని గర్విస్తూ ఉంటారు. ఈ గర్వాన్ని సాతాను మానవుల్లో రకరకాలుగా తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరికొందరు నాలాగా దశమ భాగము ఎవరు ఇయ్యలేరని గర్విస్తా ఉన్నారు ప్రియులారా కదా. నాలాగా దశమ భాగాలు ఎవరు నాయంత ఎవరు ఇస్తారు, నాయంత ఎవరు ఇయ్యలేరు అని గర్విస్తా ఉంటారు. ఇలాంటి గర్వాన్ని సాతానుడు మానవునిలో తీసుకొని వచ్చింది. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రియులారా, గర్వించిన వాణ్ణి మనం చూస్తాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయములో మనకి ఇక్కడ ఒకడు గర్వించిన వాడు కనబడతాడు. తొమ్మిదవ వచనం నుంచి, లూకా పద్దెనిమిది తొమ్మిది నుంచి, తామే నీతిమంతులమని తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
కదా పరిసయ్యుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎలా ప్రార్థన చేస్తా ఉన్నాడు? గర్వంగా కనబడడం లేదా? ఇంకంటున్నాడు, వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో పదివ వంతు చెల్లించుతున్నానని తనలో తాను ప్రార్థించుతుండెను. తనలో తాను ప్రార్థిస్తున్నాడు. నాలాగా ఎవరు దశం బాగలేరు, నాలాగా ఎవరు ప్రార్థన చేయలేరు, నాలాగా ఇట్లా పరిశుద్ధునిగా ఎవరు జీవించలేరు. ఇద్దో ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థన చేసుకున్నాడు. ప్రియులారా, పదమూడవ వచనము, లూకా పద్దెనిమిది పదమూడవ వచనం. అయితే కదా, అయితే సుంకరి దూరంలో నిలబడి ఆకాశం వైపున కన్నులెత్తుటకు ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నానా నేను. తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడిన, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడనని చెప్పాను. కాబట్టి ఈ సమయంలో ప్రియులారా, నీ యొక్క నీ యొక్క భక్తిని బట్టి గర్విస్తా ఉన్నావా? నీ ప్రార్థనా జీవితాన్ని బట్టి గర్విస్తా ఉన్నావా? నాలాగా ఎవరు వాక్యం బోధించలేరని గర్విస్తా ఉన్నావా? కదా, మొట్టమొదటిగా పాపక్షమాపణ పొందాలి. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తగ్గింపు స్వభావం ఉండాలి. ప్రియులారా, నువ్వు పాటలు బాగా పాడవచ్చు, ప్రార్థన బాగా చేయొచ్చు, వాయిద్యాలు బాగా వాయించవచ్చు, నీవు అందరికంటే బాగా చక్కగా బోధించవచ్చు, కానీ నాలాంటి భక్తి పరులు ఎవరు లేరని గర్విస్తా ఉన్నావా? పరీక్షించుకో ప్రియులారా, పరీక్షించుకోవాలని ప్రభు. గర్విష్ఠులు ఎవరు దేవుని రాజ్యానికి పోలేరు ప్రియులారా. ఇంకా మనం చూస్తే ప్రియులారా, సామెతలు పదహారు ఐదులో అంటాడు, గర్వించిన హృదయము దేవునికి హేయము. ప్రియులారా, గర్వించిన హృదయము దేవునికి హేయమని దేవుని వాక్యంలో మనం చూస్తాం. కీర్తన నూట ఒకటి ఐదులో మనం చూస్తే అహంకార దృష్టి, గర్వించే హృదయము ఉండకూడదు. ప్రియులారా, అహంకార దృష్టి, గర్వించే హృదయము ఉండకూడదు. అలాంటిది ఉంటే ఈ సమయంలో తీసివేసుకో. దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆ ప్రభు నీ కొరకు రక్తాన్ని కార్చినాడు. ప్రభువా, నేను గర్విస్తున్నాను నాయన కదా. మతమును బట్టి గర్విస్తా ఉండా, బలాన్ని బట్టి గర్విస్తా ఉన్నా, కులమును బట్టి గర్విస్తా ఉండా కదా, భక్తిని బట్టి గర్విస్తా ఉండా నాయన, బలాన్ని బట్టి గర్విస్తా ఉన్నా, దయతో క్షమించు అని ప్రభువుని అడుగు.
భక్తిని బట్టి గర్విస్తా ఉంటే ప్రభువుని అడుగు ప్రియులారా. గలతీ ఆరు పద్నాలుగులో క్రీస్తుని బట్టి అతిశయింపవలెను. భక్తిని బట్టి కాదు, మనం క్రీస్తుని బట్టి గర్వించాలా ఎవరైనా గర్విస్తే కదా. చూసుకుందాము చివరిగా గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తు శిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. దేని యందును అతిశయింపకూడదు. నువ్వు అతిశయింపాలనుకున్నావా? నువ్వు గర్వించాలనుకుంటే ప్రభువును బట్టి గర్వించు, ప్రభువును బట్టి గర్వించు, భక్తిని బట్టి గర్వించవద్దని దేవుని వాక్యము సెలవిస్తుంది. నాలాగా పాటలు పాడేవారు లేరు, నాలాగా ప్రార్థించేవారు, నాలాగా వాయిద్యాలు వాయించలేరు, నాలాగా బోధించేవారు ఎవరు లేరని, నాలాంటి భక్తి పరులు ఎవరు లేరని నువ్వు గర్విస్తా ఉన్నావా? దేవుడు ఈ సమయంలో నిన్ను అడుగుతా ఉన్నాడు కదా. గర్వవిష్టుల గర్విష్ఠులందరూ దేవునికి విరోధులు ప్రియులారా. గర్వించిన హృదయము దేవునికి హేయము, దేవునికి హేయము ప్రియులారా. గర్వించిన పరిసే పరిసయ్యుడు ఏమైపోయినాడు ప్రియులారా? నీతిమంతుడుగా మార్చబడలే. నీ గర్వము నిన్ను ప్రియులారా నీతిమంతునిగా మార్చలేదు. తగ్గింపు స్వభావం కలిగింది. అహంకార దృష్టి గర్వించే హృదయము ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ సమయంలో క్రీస్తుని బట్టి అతిశయించు. ప్రభువా, ప్రభువా, నాలో ఉన్న గర్వాన్ని తీసివేయనైనా, నాలో ఉన్న గర్వాన్ని, కుల గర్వాన్ని తీసివేయి, ధన గర్వాన్ని తీసివేయి, అందం అనే గర్వాన్ని తీసివేయి, బల గర్వాన్ని అనే తీసివేయనైనా, భక్తి గర్వాన్ని, నేను దేన్ని ప్రేమిస్తున్నా వాటి అన్నిటిని తీసివేయనైనా, నిన్ను బట్టి గర్వించేవాడిగా, నిన్ను బట్టి అతిశయించేవాడిగా ఉండుటకు సహాయం చేయి. నీ రక్తంతో కడుగునైనా, తగ్గింపు స్వభావం కలిగి జీవించేవాడిగా చేయనైనా, నీతిమంతునిగా మార్చునైనా అని ప్రభువుని అడుగు. ప్రభు నీ పాపములన్నింటినీ క్షమిస్తాడు. నీ పాపము నీ ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన సమస్త దుర్నీతి నుండి నిన్ను పవిత్రునిగా చేస్తాడు, పరిశుద్ధునిగా చేస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. నువ్వు భక్తిని బట్టి కాదు కానీ క్రీస్తును బట్టి గర్వించమని ప్రభుపేట మనవి చేస్తున్నాం. దేవుడు మాటలను దీవించును గాక.